ఈ మానస పుత్రులతో సృష్టి సాగించగలిగిన బ్రహ్మదేవుడు ఇంకా జీవుల విస్తరణ కోసం కొత్త మార్గం ఎంచుకున్నాడు. ఆయన తన శరీరాన్ని రెండు భాగాలుగా విడగొట్టాడు. ఒక భాగం నుంచి పురుషుడు, ఇంకొక భాగం నుంచి స్త్రీ. పురుషుణ్ణి స్వయంభువ మనువు అని, స్త్రీని శతరూప అని పుట్టారు. వీరిద్దరే మానవ జాతికి మూల పురుషులు, మూలమాత. సమస్త మానవ జాతికి వారసులుగా వీరు నిలిచారు. వీరి కలయిక ద్వారానే ఈ భూమిపై మానవ జాతి వృద్ధి చెందడం ప్రారంభమైంది. వారసులు, వంశాలు, రాజులు, ఋషులు, ఇలా మానవ సమాజం విస్తరించుకుంటూ పోయింది. ఇలా బ్రహ్మదేవుడు ఈ అద్భుతమైన విశ్వాన్ని సృష్టించాక ప్రతి ప్రాణికి ఒక స్థానం, ప్రతి వస్తువుకు ఒక రూపం, ప్రతి కదలికకు ఒక కారణం ఏర్పడింది. కానీ ఈ సృష్టి ఒకసారి జరిగే విషయం కాదు. ఇది ఒక చక్రంలా నడుస్తూనే ఉంటుంది. బ్రహ్మదేవుని ఒక పగలు ఒక కల్పం అవుతుంది. ఒక కల్పం అంటే యుగం. మన లెక్కలో ఒక చతుర్యుగం అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అని కొంతమంది, నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల సంవత్సరాలు అని కొంతమంది అంటారు. ప్రస్తుతానికైతే మనకి ఎగ్జాక్ట్ నెంబర్స్ అనేది తెలియదు. బ్రహ్మదేవుని ఒక పగలు వెయ్యి చతుర్యుగాలకు సమానం, మరియు రాత్రి కూడా అంతే. ఈ కల్పంలో సృష్టి కొనసాగుతూ ఉంటుంది. ఎన్నో జీవులు పుడతాయి, పెరుగుతాయి, నశిస్తాయి. బ్రహ్మదేవుని రాత్రి ప్రళయం. అప్పుడు సమస్త సృష్టి మళ్ళీ ఆయనలో లీనమైపోతూ ఉంటుంది. మళ్ళీ ఉదయం వస్తుంది, మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది, మళ్ళీ రాత్రి వస్తుంది, మళ్ళీ ప్రళయం వస్తుంది, సృష్టి అంతమవుతూ ఉంటుంది. ఇలా సృష్టి, స్థితి, లయం అనే మూడు దశలు నిరంతరం తిరుగుతుంటాయి. ఈ ప్రక్రియను ధర్మం నడిపిస్తుంది. ధర్మం ప్రకారం నడిచే జీవులే శుభ ఫలితాలు పొందుతారు. BrahmaPurana సృష్టి కథను చెప్పడమే కాకుండా సృష్టికి మూలమైన ధర్మ సూత్రాలను కూడా వివరిస్తుంది. ప్రతి జీవి తన కర్మను బట్టి ఫలితాన్ని పొందుతుంది. ధర్మాన్ని ఆచరించిన వారికి శుభం ఎప్పుడూ కలుగుతుంది. ఇది BrahmaPurana ద్వారా తెలిసిన సృష్టి కథ. అది ఒక ఊహ కాకుండా ఒక గొప్ప ప్రక్రియ. మహాపురాణాల్లోని ఈ అద్భుతమైన కథలు మనకు జీవిత సత్యాలను, విశ్వ రహస్యాలను వెల్లడిస్తాయి. ప్రతి కథలో ఒక గొప్ప పాఠం, ఒక స్ఫూర్తి ఉంటుంది. Box Storie's ఛానల్లో మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక గాథలను తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి.